విద్యార్థులకు తల్లిదండ్రులు సెల్ ఫోన్లు, టీవీలను దూరంగా ఉంచి వారిని తాతలు, నానమ్మలు, అమ్మమ్మలకు దగ్గరగా ఉండే అలవాటు చేయాలని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కూర రఘోత్తం రెడ్డి కోరారు. గురువుల పాఠాలు, తల్లిదండ్రుల ఆలనా పాలన ఎంత ముఖ్యమో తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు చెప్పే కథలు వారికి జీవిత పాఠాలను నేర్పుతాయన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడలోని ఓ ఫంక్షన్ హాల్లో వేద పాఠశాల ఉపాధ్యాయులు విద్యార్థులచే గ్రాండ్ పేరెంట్స్ డే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మండల విద్యాధికారి శ్రీనివాసరెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ముఖ్య అతిథిగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కూర రఘోత్తం రెడ్డి హాజరై ప్రసంగించారు. ఇటీవల కాలంలో సెల్ ఫోన్, టీవీ మోజులలో పడి పిల్లలు అన్నం తినాలన్నా అవి తప్పనిసరి అయ్యాయని అన్నారు. గ్రాండ్ పేరెంట్స్ తో పిల్లలు కాలం గడపడం వల్ల వారు చెప్పే కథలు, అనుభవాలు నేర్చుకుంటారని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలను వారి తల్లిదండ్రులతో కలిసి వీక్షించి ఆనందించారు. అనంతరం విద్యార్థులు గ్రాండ్ పేరెంట్స్ కు పాదపూజ చేసి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులచే గ్రాండ్ పేరెంట్స్ డే కార్యక్రమం ఘనంగా నిర్వహించడం పట్ల యాజమాన్యాన్ని, సిబ్బందిని ఆయన ప్రత్యేకంగా అభినందించారు.
నాకు తెలిసి ఆ తల్లి పాలిచ్చేటప్పుడు కూడా సెల్ ఫోన్ వీడియోలో పాట వేసి పాలు తాగిపించింది. తల్లి పాలను కూడా సెల్ చూసుకుంటూనే తాగిపించింది. ఫుడ్ తినేటప్పుడు అయితే ఇక మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఓ చేతిలో సెల్ ఫోన్, ఓ ముందట టీవీ ఆన్. కానీ మనం కోరుకున్నది ఏంటి, మనం కోరుకుంటున్నది ఏంటి, మనం చేస్తున్న పని ఏంటి ఒక్కసారి పిల్లల తల్లిదండ్రులు అదేవిధంగా గ్రాండ్ పేరెంట్స్ ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. గతంలో నా చిన్ననాట నాకు కొంత జ్ఞానోదయం కలిగింది, రామాయణ మహాభారత కథలు నాకు కొంత తెలుసు అంటే అప్పుడున్న మా ఊర్లో ఉండే వీధి నాటకాల వల్ల కొంత తెలుసుకున్నా. రెండవది మా నానమ్మ చెప్పే కథల ద్వారా తెలుసుకున్నా. ఇప్పుడు మా మేడం నా భార్య నానమ్మనే, దానికి కూడా నోట్లకెళ్ళి మాట రాదు, కథలు విడిచిపెట్టి ఆమె కూడా మాట్లాడదు. ఆ లక్షణమే వచ్చింది బిడ్డకు, బిడ్డ లక్షణమే మనమరాలకు వచ్చింది.